తాజాగా టిడిపిలో మార్పులు జరిగే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మంత్రి naralokesh చేసిన ప్రకటన మార్పుల దిశగా టిడిపిలో అడుగులు పడితే తొలి మార్పు ఆయన నుంచే ప్రారంభమవుతుందని రాజకీయ పరిశీలకులు చెబుతున్నారు. ప్రస్తుతం మంత్రిగా ఉన్న naralokesh tdp జాతీయ ప్రధాన కార్యదర్శిగా కూడా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఇది పార్టీ పరంగా చూసుకుంటే నెంబర్ టూ పొజిషన్. పార్టీ అధ్యక్షుడిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు తర్వాత అంతే స్థాయిలో పార్టీపై నిర్ణయాలు తీసుకోవడం, నాయకులను ముందుండి నడిపించడంలోనూ, వ్యూహాలు వేయడం, వాటిని అమలు చేయడంలోనూ జాతీయ ప్రధాన కార్యదర్శి కీలక బాధ్యతలు. ఈ క్రమంలోనే రెండు వేల పద్నాలుగులో తొలిసారి జాతీయ ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టిన naralokesh తనదైన పందాలో ముందుకు సాగుతున్నారు. పార్టీని అధికారంలోకి తీసుకురావడంలోనూ, పార్టీ తరపున పోరాటాలు చేయడంలోనూ ఆయన తన్ని తాను నిరూపించుకున్నారు లోకేష్. తాజాగా విశాఖలో చేసిన ప్రకటన ఆయన తన పదవికి రాజీనామా చేసే అవకాశం ఉందని పరిశీలకులు, పార్టీ సీనియర్లు కూడా అంచనా వేస్తున్నారు. ఇప్పటికీ పది సంవత్సరాలకు పైగా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్న నేపథ్యంలో ఆయన స్థానానికి రాజీనామా చేస్తే ఈ కీలకమైన ఈ పదవికి ఎవరికి అప్పగిస్తారన్న చర్చ కూడా మొదలైంది. పార్టీలో అత్యంత కీలకమైన ఈ పదవిని వేరే వారికి అప్పగించే అవకాశమే లేదు. ఈ నేపథ్యంలో naralokesh సతీమణి బ్రాహ్మణిని పార్టీలోకి తీసుకొని జాతీయ ప్రధాన కార్యదర్శి పదవిని ఆమెకు ఇచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయన్నది పార్టీ వర్గాల్లో అప్పుడే చర్చ కూడా ప్రారంభమైంది. bramani రాకతో మహిళలకు ప్రాధాన్యం ఇచ్చినట్లు ఉండడంతో పాటు విద్యావంతులను కూడా పార్టీ వైపు ఆకర్షించే అవకాశం ఉంటుందన్న లెక్కలు వేసుకుంటున్నారు పార్టీ నాయకులు. గత ఏడాది ఎన్నికలకు ముందు ఆమె పార్టీకి చేసిన సేవలను గమనిస్తే జాతీయ ప్రధాన కార్యదర్శి పోస్టుకు అన్ని విధాలా ఆమె అర్హురాలేనన్న వాదన కూడా బలంగా వినిపిస్తోంది. ఆమెకు అవకాశం దక్కవచ్చని మెజారిటీ నాయకులు అభిప్రాయాల్ని వ్యక్తం చేస్తున్నారు. మరి bramani రాజకీయాల్లోకి వచ్చేందుకు ఇంట్రెస్ట్ ఉందో లేదో కూడా తెలియాల్సి ఉంది. bramani ఇప్పటికే హెరిటేజ్ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. మరి ఇప్పుడు రాజకీయాల్లోకి ప్రవేశం చేస్తారా లేదా అనేది సస్పెన్స్గా మారింది. రానున్న రోజుల్లో ఏం జరగనుందో చూద్దాం. మరి మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscreb చేయండి.